ఏండి, ఈ సంవత్సరం నా పుట్టినరోజుకి ఒక పావురాన్ని విడుదల చేద్దాం అనుకుంటున్నానండి.
నువ్వు నన్ను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు కానీ నేను కూడా ఆ పావురం లాంటోడ్నే.
ఏదో మందని ఏదో మంద, వీళ్ళ నోర్లు పడిపోవాలి, వీళ్ళ పెళ్ళాలు వేరే వాళ్ళతో లేచిపోవాలి.
ఎవరినే అలా తిడుతున్నావు?
కాయగూరలు కొనడానికి వెళ్ళినా, కిరాణా సామాన్లకి వెళ్ళినా, ఆఖరికి మెడికల్ స్టోర్కి వెళ్ళినా చెప్పండి ఆంటీ, ఏం కావాలా ఆంటీ, ఏమేమంటారా ఆంటీ, ఆంటీ ఆంటీ ఆంటీ, ఈ పదం తప్ప వేరే పదం రావట్లేదు. పెళ్ళైనంత మాత్రాన ఆంటీలు అయిపోతామా? అయినా ఈ మందం కాదు అనవలసింది. ఆంటీ అన్న పదం కనిపెట్టినాడు నా చేతికి దొరికితే బాహుబలిని కట్టప్ప పొడిచినట్టు కసక్కుమని పొడిచి అరుంధతి పశుపతికి సమాధి కట్టినట్టు సమాధి కట్టేస్తాను. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ ఆగస్టు 15కి మధ్యాహ్నం ఈవెంట్ ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
సార్, ఆ ఈవెంట్లో mutton biryani, chicken biryani, prawns biryani, fish biryani, chicken 65, chicken joints, chicken lollipops, అంతేకాకుండా పానీపూరి, దహీపూరి, బేల్పూరి అవన్నీ తింటే కలిగే నష్టాలేంటో ఆ ఈవెంట్లో చర్చించుకోబోతున్నాం. మీరు తప్పకుండా రండి. ఏమైందండి అంత టెన్షన్ పడుతున్నారు?
ఈరోజు వ్యాలంటైన్ డే కదా, మా ఫ్రెండుని వాళ్ళ లవరు పార్క్ వెళ్ళారంట. అక్కడ బజరంగ్ దళాలు వచ్చి వాళ్ళిద్దరికి బలవంతంగా పెళ్లి చేశారంట.
పెళ్లి చేస్తే మంచిదేగా.
ఏం మంచిదే, మా ఫ్రెండ్కి ముందే పెళ్ళి అయిపోయింది.
ఏమైంది వదిన అంత డల్గా ఉన్నావు?
రాత్రే మీ అన్నీకి నాకు చాలా పెద్ద గొడవ అయింది. మీ అన్నీ నన్ను చాలా తిట్టారు. నేను మీ అన్నీకి చెప్పేశాను, నేను వంట చేయను, మీ బట్టలు ఉతకనని.
అంత పెద్ద గొడవ అయిందా? అన్నయ్య ఏడి?
ఇప్పుడే వంట వండి క్యారేజ్ కట్టి పంపించాను.
ఎక్కడికి వెళ్తున్నావు వదినా?
మీ అన్ని బట్టలు ఉతకడానికి వెళ్తున్నాను.
నేను ఒకటి అడుగుతా చేస్తావా?
ఏ నువ్వు అడగడం నేను చేయకపోవడమా? నువ్వేదైనా అడుగు, నేను చేస్తా.
అయితే నాకు ఒక పులిపిల్ల కావాలి.
ఏంటిది?
నువ్వు విన్నది కరెక్టే, దాన్ని వేటాడితేవాలే.
నీ కోరిక పాడుగా, నీ కోరిక మంచిగా లేదే.
సరే వేరే కోరిక అడగన్నా?
సరే అడుగు.
అయితే ఈసారి కాదనద్దు చెప్తానా.
సరే కాదనా అడుగు.
ఒక 25,000 పట్టు చీరును ఒక రవ్వల నక్లీస్ తీసుకో.
రేపు పొద్దుగాల అడవి పోతా, ఏమన్నా రెడీ చేయి.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే.
ఎక్కడ బలా దూరం తిరిగి వస్తున్నావు? ఇంట్లో పెద్ద దిక్కు నేను ఒకదాన్ని ఉన్నానా? నాకు చెప్పి బయటికి వెళ్ళాలని సంస్కారం లేదా?
మీకోసమే బయటికెళ్ళాను అత్తయ్య గారు.
నా కోసమా? నా కోసం ఎందుకమ్మా?
మీకు ఈ మధ్యన ఒంట్లో బాగోట్లేదు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి గుడికెళ్ళి వచ్చాను.
నా బంగారు కొండే, అత్తగారంటే ఎంత ప్రేమమ్మా నీకు. ఇంతకీ పూజ చేయించావా?
పూజ చేశాను, మొక్కు కూడా మొక్కుకున్నాను అత్తయ్య గారు.
మొక్క? ఏం మొక్కుకున్నావు తల్లి?
అన్నం తినకుండా, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, మౌనవ్రతం చేస్తూ పడుకోకుండా ఈ వారం రోజులు దీక్షలోనే ఉండాలని మొక్కుకున్నా.
అయినా నువ్వు ఇవన్నీ ఎలా చేయగలవమ్మా?
చేయాల్సింది నేను కదా అత్తయ్య గారు, మీరు.
నేనా?
ఆ, ఇవన్నీ మీతో చేస్తానని మొక్కుకున్నాను.
చాలా మంచిదమ్మా, మొత్తానికి తిరిగి నాకే పెంట పెట్టేలా ఉన్నావు. మొక్కు లేదు ఏం లేదు, నేను ఇవన్నీ చేయలేను.
అత్తయ్య గారు, మీరు ఈ దీక్ష చేయకపోతే నూరేళ్ళు నిండకుండానే.
నమస్తే ఎమ్మెల్యే గారు.
నమస్తే అమ్మా, ఏంటి మీ సమస్య?
మొన్న ఎలక్షన్లో ఓటేయడానికి 2,000 పంచారు కదండి, అందులో ఒక 500 నోటు నాకు చిరిగిపోయింది వచ్చిందండి, అది మారుస్తారని వచ్చాను.
ఎంత చదివితే ఏం లాభం? ఊళ్ళో ఏలు ముద్ర అయిపోతాడు, ఏం రేషన్ ఇవ్వట్లేదు. మనం ఏం 10వ తరగతి చదివినా.
బావా ఏడునా?
ఏమే బుజ్జి, నీ దోస్తు రాని ఉన్నది కదనే, రాని కోమలకు పోయిందంటనే.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని అయిపోయి. నేను ఏ షాపింగ్ పోయినా దానికి చెప్పి దాన్ని తోలుకొని పోతా. దొంగ ముఖంది, నాకు చెప్పకుండానే కోమలకు పోయింది. దొంగ ముఖంది, నాకు చెప్పకుండానే కోమలకు పోయింది.
వందనాలు వందనాలు అమ్మ నీకు, వందనాలు వందనాలు తల్లి నీకు.